ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్వచ్ఛంద సంస్థలు, దాతల సహకారంతో ఇవాళ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. విద్యారంగంలో మార్పులు ఎలా వస్తున్నాయో తెలుసుకోవడం కోసం, ఏ విధమైన నిర్ణయాలు చేస్తే మంచి విద్యను అందించగలమో, మంచి పౌరులను తయారు చేయగలమో నిర్ణయించడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రిన్సిపాల్ గారు నరసింహ గారు, కృపారావు గారు, శ్రీనివాసరావు గారు, తల్లిదండ్రుల పక్షాన నా అధ్యక్షుల వారికి అందరికీ నమస్కారాలు. ఎవరైనా అక్కడి నుంచి పేరెంట్ తండ్రి ఎవరైనా ఉన్నారా? అమ్మ, ఒక తల్లి కానీ, ఒక తల్లి బిడ్డల తల్లి ఎవరైనా ఉన్నారా ఇక్కడ చదివే వాళ్ళ తరఫున? రా. ఏ ఊరు? ఎతవన్ లంక. ఏం చేస్తావు నువ్వు? వేట, చేపల వేట. అమ్మాయి ఏం చదువుతుంది ఇక్కడ? కూర్చో, చూసుకో.
ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఏమా?
ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఫస్ట్ ఇయర్ ఇంటరు. నాకు మైక్ దగ్గర పెట్టుకొని చెప్పు.
First year sir.
ఇదివరకు ఇప్పటికీ మార్పు కనపడిందా ఈ కాలేజీలో?
కనపడదు సార్.
ఏంటి పిల్లలకి ఏమేమి వస్తున్నాయి, ఎలా ఉంది చదువుకుంటున్నారని?
చదువు కూడా బాగుంది సార్, భోజనం బాగుంది, పుస్తకాలు అవి ఇస్తున్నారు, స్కూల్ బట్టలు ఇస్తున్నారు, బాగుంది సార్ పిల్లలు.
ఇదివరకు ఇప్పటికి మార్పు ఉందా?
మార్పు ఉంది సార్.
పాఠశాలలో పాఠాలు బాగా చదువుతున్నారా?
బాగా చదువుతున్నారు సార్.
మీరు ఆనందంగా ఉన్నారా?
ఆనందం.
ఎప్పటికప్పుడు వచ్చి కాలేజీకి వచ్చి చదువు తెలుసుకొని వెళ్తున్నారా?
తెలుసుకున్నాను సార్ బాగా.
అమ్మాయి ఎలా చదువుతుందో, మార్కులు ఎలా వస్తున్నాయో, ఇంటి దగ్గర నుంచి ఎలా వస్తుంది?
తెచ్చుకున్నాను సార్ బాగా. పడవ మీద వస్తుంది సార్.
పడవ మీద తెచ్చి పెడుతున్నావు. నీకు ఎంత వస్తుంది ఆదాయం?
ఆదాయం బాగానే ఉంది.
నీ మీద ఈ స్కూల్ భారం ఏమైనా ఉందా? అమ్మాయి చదువుకుంటే అన్ని ప్రభుత్వమే ఇస్తుంది, పాఠ్య పుస్తకాలు ఇస్తుంది, నాకు భోజనం పెడుతుంది, అన్ని ఫీజులు కూడా రియంబర్స్మెంట్ కూడా వస్తూ ఉన్నాయి.
బాగా లేదు సార్. అన్నీ ప్రభుత్వం. అన్నీ ఇస్తుంది సార్. అన్నీ సార్. అన్నీ వస్తుంది సార్.
సంతోషమేనా?
సంతోషం సార్.
మార్పు ఉంది.
మార్పు ఉంది సార్.
లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పు.
ధన్యవాదాలు లోకేష్ గారు. లోకేష్ గారికి ధన్యవాదాలు సార్.
ఎక్కడ మీది?
అంతా బాగుంది సార్. మాది ITD junction sir, రాజమండ్రి.
ITDA చెప్పు.
అంతా బాగుంది సార్. ఆ గత ప్రభుత్వం మీద కొంచెం ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. చదువులు, బుక్స్, భోజనం అన్నీ మాకు చాలా ఆనందంగా ఉందండి.
అమ్మాయి ఎలా వస్తుంది ఇక్కడికి కాలేజీకి?
పాపగా ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
చెప్పు.
ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
ఏమా నిజమేనా?
కాకపోతే కొంచెం ఆఫ్ చేయటం లేదు సార్. అంటే లేడీస్ పేరెంట్స్ వాళ్ళ వల్ల మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొంచెం ఒక్కొక్కసారి మిస్ అవుతున్నారండి. కొంచెం పెద్దవాళ్ళకన్నా పిల్లలకి కొంచెం బస్సు అరేంజ్ చేస్తే అండి పిల్లలు పోయింది సార్.
కుర్రాళ్ళు గొడవ చేస్తారు కదా, సీట్లు
పేరెంట్స్ ఎప్పుడో ఉపయోగించుకుంటారండి. పిల్లలు డైలీ ఉపయోగించుకుని వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళ టైంకి వచ్చేటట్టు కొంచెం పిల్లలకి ఏర్పాటుగా ఉంటే కొంచెం అదండి.
ఒత్తిడి లేకుండా చూడాలి ఆ టైంలో బస్సులు.
వాళ్ళైతే ఏంటండి టైంకి రావాలి. ఈ పేరెంట్స్ ఎక్కేయడం వల్ల పిల్లలు ఇబ్బంది పడిపోయి నడుచుకుని రావడం, టైంకి అందకపోవడం.
మీ వారు ఏం చేస్తారు?
డైలీ డైలీ అండి.
డైలీ.
ఇప్పుడు ఖర్చు ఏమన్నా ఉందా అమ్మాయి చదువు మీద నీకేమన్నా?
డైలీ అంటే అదే ఒక్కొక్కసారి బస్సు అందకపోతే ఆటోకి వస్తుందండి.
ఆ ఖర్చే కానీ ఇతర ఖర్చులు లేవు.
ఇతర ఖర్చులు ఏం లేవు. బుక్స్ అన్నీ కూడా మామూలుగా గవర్నమెంట్ అన్నీను జేఈ మెయిన్స్ అన్నీ సార్ కూడా ఇప్పించారు.
మొత్తం బుక్స్ చూసారా మీరు? ఇదివరకు అయితే అంతకుముందు పుస్తకాలు ఇవ్వలే, ఇప్పుడు లోకేష్ గారు వచ్చాక పుస్తకాలు ఇచ్చారు, అన్ని మెటీరియల్ ఇస్తున్నారు, యూనిఫారాలు కూడా బాగున్నాయి.
ఇవ్వలేదండి. అవును సార్, అవునండి, అవునండి. యూనిఫామ్ కూడా బాగుందండి, అవైలబుల్గా ఉందండి కళాశాల.
నువ్వు బాగా చదువు చేయించి మెరిట్లో వెళ్ళిపోవాలి, ఓకేనా?
అవునండి, ఓకే సార్, thank you sir. మా పాప అయితే యోగా స్టేట్ కూడా వెళ్ళొచ్చింది సార్.
గుడ్ గుడ్
సార్స్ కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. మా పాప వెళ్ళినా సరే అటెండెన్స్ పరంగా కానీ బుక్స్ పరంగా కానీ దేనికి లోటు లేదు సార్. గుర్తింపు ఉందండి పాపకైతే.
గుడ్ అమ్మా, very good.
Thank you sir.
మీ పేరు?
Lakshmana Kumari Pidiganti.
Okay అమ్మా.
ఫోటో కూడా వెనక్కి వచ్చి అందరు తీసుకోండి.
సార్ అందరికీ నమస్కారం సార్. ప్రభుత్వం వారి ఆదేశానుసారం ఈరోజు మేము మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది సార్. దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ ఫంక్షన్ అందరినీ జరగడం జరిగింది సార్. పేరెంట్స్ పిల్లలు అందరితోటి కూడా విద్యార్థుల యొక్క ప్రగతిని కళాశాల అధ్యాపకులందరూ కూడా తరగతుల వారీగా వివరించడం జరిగిందండి. మన కళాశాలలో మరి 1500 మంది విద్యార్థులు చదువుతున్నారండి, జనరల్ వొకేషనల్ అన్నీ కలిపి. మరి మన జిల్లాలోనే అత్యధిక స్ట్రెంత్ కలిగినటువంటి కళాశాల మన ప్రభుత్వ జూనియర్ కళాశాల రాజమహేంద్రవరం సార్. దీనికి చాలా ఉన్నతమైనటువంటి మరి ప్రసిద్ధిగాంచినటువంటి పేరు ఉంది సార్. ఈ కళాశాల నుంచి మరి మన పిల్లలు మరి ఎంబీబీఎస్లోను ఇంజనీరింగ్లోను కూడా సీట్లు సాధించి, గవర్నమెంట్ సీట్లు సాధించి, కన్వీనర్ కోటాలో సీట్లు సాధించి మరి చదువుతున్నారు సార్. పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే మరి కళాశాల తరపున మా అధ్యాపక బృందం మరి బయట మానవత మిగిలినటువంటి ట్రస్టులు లోక కళ్యాణ్ 3E వారి ట్రస్టుల ఆధారంగా వారికి కూడా సహాయ సహకారాలు కల్పించి బాగా విద్యార్థుల అభివృద్ధికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం సార్. మరి గౌరవ శాసనసభ్యులు కూడా కళాశాలకు బిల్డింగుల గురించని ఒక 6 నుంచి 8 రూములు కూడా కట్టడానికి గౌరవ మానవ వనరుల శాఖ మాత్యులు అయినటువంటి శ్రీ లోకేష్ గారితో మాట్లాడడం జరిగింది సార్. వారు కూడా మరి ఈ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి అది మరొక్కసారి గుర్తు చేశారు సార్. తప్పనిసరిగా వాటిని ఏదో విధంగా మనకు చూసి ఆ కళాశాలకి రూములు తప్పనిసరిగా కట్టిస్తామని వారు చెప్పారు సార్. కాబట్టి మా కళాశాల అధ్యాపక బృందం, non teaching staff, teaching staff మేము అందరం కలిసి మరి మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా మారాలని మేము అందరం మరి కృషి చేస్తున్నాం సార్. ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా మా అందరికీ సహకరిస్తున్నారు. మరి ఈరోజు ఈ మీటింగ్ ద్వారా మరి విద్యార్థుల తల్లిదండ్రులకి ప్రగతిని అంతా వివరించి మరి వారికి మధ్యాహ్నం భోజనం కూడా సదుపాయం ఏర్పాటు చేసి వారిని భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కోరడం జరిగింది సార్. మరి ఈ కళాశాల తరపున మేము అందరం కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలనే మా వంతు కృషి తప్పనిసరిగా చేస్తున్నాం సార్. ఇలాగే కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విద్యార్థుల సేవకే మేము అంకితమై ఉన్నామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ నమస్తే సార్. అందరికీ thank you sir.